Champions trophy లో భాగంగా దాయాది జట్లు ఆదివారం తలపడుతున్నాయి. ఈ తరుణంలోనే మరి గత ఫైనల్ ఓటమికి భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందా అనే చర్చ మొదలైంది. ఈ టోర్నమెంట్ తొలి మ్యాచ్లో ఓటమి చవిచూసిన పాకిస్తాన్కు భారత్తో మ్యాచ్ అత్యంత కీలకం. ఈ మ్యాచ్లో ఓడితే అంతే, ఆ జట్టు టోర్నీ నుంచి ఇంటి ముఖం పట్టాల్సిందే. ఇప్పటివరకు champions trophy లో భారత్ పాకిస్తాన్ జట్లు ఐదు సార్లు తలపడ్డాయి. ఇందులో పాక్దే పై చేయని చెప్పొచ్చు. ఎందుకంటే మూడు సార్లు పాకిస్తాన్ నెగ్గగా రెండు సార్లు భారత్ విజయం సాధించింది. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదమూడులో ఒక్కోసారి ఇరు జట్లు తలపడగా చివరిసారిగా జరిగిన రెండు వేల పదిహేడు champions trophy లో దాయాది దేశాలు రెండు సార్లు తలబడటం విశేషం. ఈ రెండు జట్లు ఫైనల్కు చేరాయి. ముఖ్యంగా రెండు వేల పదిహేడు ఫైనల్కు చేరిన భారత్ తిరిగి పాకిస్తాన్తోనే తలపడింది. జూన్ పద్దెనిమిదిన లండన్లోని ఓవల్ మైదానం వేదికగా మ్యాచ్ జరగ్గా తొలుత బ్యాటింగ్ చేసిన పాక్ నిర్ణీత యాభై ఓవర్లలో టీమిండియా ముందు మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని ఉంచింది. ఆ తర్వాత బ్యాటింగ్కు దిగిన భారత్ ఘోరంగా విఫలమై నూట యాభై ఎనిమిది పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో తొలిసారి పాకిస్తాన్ champions trophy ని ముద్దాడింది. ఆనాటి ఫైనల్లో ఘోర ఓటమికి బదులు తీర్చుకునే అవకాశం టీమిండియాకు వచ్చింది. గత వన్డే ప్రపంచ కప్లో పాకిస్తాన్ను చిత్తుగా ఓడించిన నేపథ్యంలో మరోసారి ఆ జట్టును ఓడించి సత్తా చాటాలని ప్రతి భారత అభిమాని కోరుకుంటున్నాడు.